ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము శనిగ్రహ బాధలు తగ్గాలి అనంటే, ఇక శనిగ్రహ బాధలు అనంటే వర్ణనాతీతం, చెప్పనే అక్కర్లేదు. వాస్తవంగా ప్రధానంగా మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి. శనిగ్రహ బాధలు అనంటే కాలుకి సంబంధించి కాళ్ళ నొప్పులు, పాదాల నొప్పులు, అరికాళ్ళ మంటలు, మోకాళ్ళ నొప్పులు, ఏదో ఒకటి కాళ్ళకు సంబంధించిన బాధలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరగవు, సజావుగా వెనక్కి పోతూ ఉంటాయి పనులన్నీ కూడా. కొంతమంది లేజీగా ఉంటూ ఉంటారు, కాసేపు వెళ్ళేద్దాంలే, ఇంకాసేపు వెళ్ళేద్దాము అని. అంటే శని అలా మందంగా ఉంచడం అంటే లేజినెస్ని అనేది ఎక్కువగా ఉంచుతాడు. నిదానంగా నిద్ర లేవటము, వెంటనే ఫ్రెష్ అప్ అవ్వకపోవటము, నిదానంగా ఫ్రెష్ అప్ అవ్వటము, ఇవన్నీ కూడా శని ఇచ్చే లక్షణాలు. శనిగ్రహ ప్రభావం. చదువుకుంటారు, అర్హత తగిన ఉద్యోగం పొందకపోవటము, లేదా ఉద్యోగంలో ఏవో ఒక సమస్యలు రావటము, లేదా అనవసరమైన నిందలు పడటము, అన్నీ కూడా శనిగ్రహ బాధలే నాన్న. ఇవన్నీ కూడా ప్రధానంగా మనం ఇప్పుడు గనక చూస్తే మకర రాశి, కుంభరాశి, మీనరాశి, అలాగే కర్కాటక రాశి, వృశ్చిక రాశి వీళ్ళకి ఏలినాటి శని, అలాగే అష్టమ శని, అర్ధాష్టమ శని, ఈ గ్రహ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మరి వాళ్ళు అలాగే కొంతమంది మరి జాతక పరిశీలన చేస్తే శని మహార్దశ, శని అంతర్దశ, మహాంతర్దశ అనేవి కూడా జరుగుతూ ఉంటాయి. వాళ్ళు అంటే ఎలాంటి మాకేమీ ఇబ్బంది లేదు, కష్టం లేదు, ఏదో గవర్నమెంట్ ఉద్యోగం ఉంది, మా దాన్ని మేము వెళుతున్నాము, వస్తున్నాము, బాగున్నాము అని అనుకున్నా ఇప్పుడు తెలియజేసే చిన్న చిన్న పరిహారాలు అనేవి తప్పనిసరిగా ఆచరించండి నాన్న. శని ఎటు నుంచి ఎటు ఎలా దెబ్బ కొడతాడు ఎవరికి కూడా ఎక్స్పెక్ట్ చేయలేరు. అలాగే శని అందించేటువంటి మంచి కూడా ఈ విధంగా అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని, ఇలా మరి శనిగ్రహ బాధలు అనేటువంటి పడుతున్నటువంటి వారికి యథార్థంగా చిన్న చిన్న పరిహారాలు అనేవి తెలియచేయడం జరుగుతున్నాను. శని భగవానుడు అంతకంతా మంచి కూడా చేస్తాడు, హెల్ప్ కూడా చేస్తాడు. కష్టాలు పెట్టడం ఒకటనే కాదు, మనకి అంత మంచిని కూడా ఇచ్చి వెళతాడు. వెళ్లే ముందు అందరం ఎక్కిచ్చి వెళతారంటారంటే అంత శుభాన్ని ఇస్తాడు, శుభ ఫలితాలను ఇచ్చే శని భగవానుడు వెళ్తాడు. సరే, ఏది ఏమైనా సరే ఈ శనిగ్రహ బాధలు అనేటువంటి తగ్గాలంటే ప్రధానంగా కాళ్ళ నొప్పులు నాన్న, ఎక్కువ మంది కాళ్ళ నొప్పులు వస్తుంటాయి, పనులు వెనక్కి పోతుంటాయి, అనుకున్న పనులు జరగవు, లేటుగా నిద్ర లేవటము, లేటుగా పనులు చేయటము, అన్ని వర్క్స్ వర్క్ అంతా పెండింగ్ పెట్టుకోవటము, పోస్ట్ పోన్ చేయటము, ఈ విధంగా జరుగుతూ ఉంటాయి. సరే, వాళ్ళందరూ కూడా ఏం చేయాలి అని అంటే ఎక్కువగా ఆ పరమేశ్వరుడికి శనివారం నాడు అభిషేకం చేయటము, ఆవు పాలతో అభిషేకం చేయటం అనేది మంచి పరిహారం. అలాగే దానితో పాటుగా ఆవు పాలు కొద్దిగా ఇలా తీసుకొని చేతితోటి నుదుటి మీద ఇలా తిలకంలా ఇలా పెట్టుకోవడం, ఆవు పాలతోటి జస్ట్ ఇలా పెట్టుకోవటం ఒకటి చాలా మంచిది. కొంతమంది దాని మీదనే ఆవు పాలతో ఇలా పెట్టుకొని దానిపైననే కుంకుమతో కూడా సింధూరంతో కూడా ఇలా పెట్టేసుకున్నా కానీ మంచి ఫలితాన్ని ఇస్తాడు శని. చక్కని ఆరోగ్యాన్ని ఇస్తాడు, అష్టైశ్వర్యాన్ని ఇస్తాడు, అనుకున్న పనులు అనుకున్నట్టుగా ముందుకు వెళ్ళేలా చూస్తాడు. మనకి గ్రహ బాధలు తొలగిపోయినాయి అని అంటే అంతకంత శుభాన్ని కూడా కలుగజేస్తుంటాడు నాన్న. అలాగే మరొకటి ఏంటి అని అంటే కనీసంలో కనీసంగా ప్రతి శనివారం కూడా ఒక ఎనిమిది మందికైనా సరే భోజనం పెట్టించటము అనేటువంటిది చాలా మంచిది. భోజనం పెట్టడము కనీసం ఎనిమిది మందికి. అందుకనే నేను ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా తెలియజేస్తూ ఉంటాను. అలా కొంతమంది భోజనము అనేది ఒక అన్నము, పప్పు, కూర, సాంబారు ఇవన్నీ కూడా మాకు ప్రిపరేషన్ కష్టమవుతుందమ్మా అని అనుకుంటే పులిహోర చేయండి. పులిహోర గనక ప్రిపేర్ చేసి పెట్టారంటే ఎనిమిది మంది కాదు ఇంకా ఎక్కువ మందికి కూడా పంచవచ్చు. పులిహోరలో అన్ని ఇంగ్రీడియంట్స్ ఉండాలి. ఎందుకనంటే బియ్యము, నూనె, తాలింపు గింజలు, మరి చింతపండు, నిమ్మకాయో, మామిడికాయో తురుమో ఏదో వేస్తారు మీరు, అది కరివేపాకు, ఎండుమిరపకాయలు, అలా ఎవ్రీథింగ్ వాటికి ఏమేమి అవసరమో అవన్నీ కూడా వేసి చక్కగా పులిహోర అనేది చేసి అది ఎక్కువ మందికి పంచిపెట్టండి శనివారాలు. అలా చేస్తే కూడా చక్కని ఫలితం అనేది ఉంటుంది నాన్న. ఆ విధంగా చేస్తే అది అన్నదానం కిందికి చక్కగా అన్నదానం చేసినట్టుగానే అంత ఫలితం అనేది దక్కుతుంది. ఆ విధంగా శనిగ్రహ బాధలు తగ్గాలి అని అంటే మనవంతు ధర్మంగా మనం మినిమం ఇవి చేసుకుంటూ వెళ్ళాలి. మనకు చేతనైనంత వరకు కూడా చేసుకోవాలి నాన్న. లేదా రావి చెట్టుకి వేప చెట్టు కలిసి ఉంటాయి, వాటి చుట్టూ ప్రదక్షిణాలు చేయటము, అక్కడ నాగప్రతిష్ఠ చేసో ఒక శివలింగం అనో గణపతి అనో కూడా ప్రతిష్ఠ చేసి ఉంటాయి, వాటి కూడా ఆవు పాలతో అభిషేకం చేయటము చేసి ప్రదక్షిణాలు చేయటము, ఇలా మన వంతుగా మనం చేస్తూ ఉంటే మాత్రం డెఫినెట్గా మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి. లేదా నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేయటము, కనీసం తొమ్మిది ప్రదక్షిణాలు, ఒక తొమ్మిది ప్రదక్షిణాలు చేయటము, ఒక తొమ్మిది రోజులు అనుకొని చేయటము, మళ్ళీ కాస్త గ్యాప్ తీసుకొని మళ్ళీ ఒకసారి మొదలుపెట్టి మళ్ళీ ఒక తొమ్మిది రోజులు తొమ్మిది సార్లు ప్రదక్షిణాలు చేయటము, ఈ విధంగా చేస్తూ ఉంటే చక్కని ఫలితము అనేది కూడా పొందగలుగుతారు. శనిగ్రహ బాధలు అనేటువంటివి తగ్గుతాయి. వాస్తవంగా కొంచెం కొంచెంగా తగ్గుముఖం పట్టి మీకు మేలు జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.